స్టార్ట్. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. ఒక మామిడి తోటలో ఉన్నాము. మామిడి తోట రైతు ఏదైతున్నారో మన వెస్టీజ్ ప్రొడక్ట్స్, సో కంప్లీట్గా ఇవన్నీ వాడిన ప్రొడక్ట్స్. యాక్చువల్లీ ఇక్కడ కనిపించేది జస్ట్ 1-2% మాత్రమే. ఇక్కడికి వచ్చిన జనాలు చాలామంది వాళ్ళు ఎవరు సార్, కొంచెం వేరే ఏర్కపేటలు ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళు వచ్చి దాదాపు అవన్నీ ఏరుకొని పేరు.
ఎరకలోళ్ళు. అవి సీతలు ఎరకపేటలు అన్నీ ఎరకపోయారు. పట్టాలు కొట్టినాయి ఇప్పుడు 2 సార్లు కొట్టినా ఇట్లుంది రిజల్ట్.
రైట్. ఇక్కడ మీకు కనిపిస్తున్న తోట ఉంది కదా, ఈ తోట ఇంత మంచి రిజల్ట్ వచ్చింది దాదాపు 20-25 ఎకర్స్. సో ఈ రిజల్ట్ రావడానికి ఏ మందులు వాడిండు, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతుండు, సో ఎట్లుంది ఆ విషయాన్ని ఒకసారి మనం రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. సార్ చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి మన ప్రొడక్ట్స్ వాడుతున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది ఆడబట్టి 4 ఏళ్ళే.
4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళ ఫస్ట్ వాడేటప్పుడు ఇది ఏంది ఫర్టిలైజర్ కొట్టినా ప్లస్ ఇది కొట్టిన తర్వాత ఏంది ఆ ఫర్టిలైజర్ దానికన్నా మంచిగా ఇదే కనిపించింది. ఇదే కనిపించిన వల్ల అప్పుడు ఏంటంటే మళ్ళీ ఇవే తీసుకున్నాం. అప్పటి నుంచి 4 ఏళ్ళ ఇవే వాడుతున్నా.
4 ఏళ్ళ నుంచి వాడుతున్నారు. రైట్.
పొలానికి కానీ మామిడి తోటలకు కానీ అన్నిటికీ ఇదే వాడుతున్నా.
ఓకే, ఇది ఎన్ని ఎకరాల తోట?
ఇది ఉంటుంది 40 ఉంటుంది.
40 ఎకరాల తోట. సో తోట మొత్తం ఇట్లనే ఉందా, ఇంకేమైనా కొంచెం అటు ఇటు అంటే ఎక్కువ తక్కువ ఉందా?
ఇప్పుడు ఇది ఎన్నో నెల, ఒకటో నెల కదా.
ఒకటో నెల, జనవరి 2025 ఒకటో నెల.
ఒకటో నెల కంప్లీట్ రూపాయల బారణ మందం మొత్తం వచ్చింది.
బారణ ముందు మొత్తం వచ్చింది.
మొత్తం వచ్చింది. పిందెలు అయిపోయినాయి.
ఏమన్నా పిందెలు పిందెలు కూడా కనబడుతుంది కదా.
నేను కొట్టిన ఈ మందు కొట్టింది ఏ తోట ఫెయిల్ కాలే నాకు.
ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు పిందెలు పిందెలు వచ్చినాయి.
ఓయ్ ఇదంతా ఇది తీసుకో, నీ
అండ్ ఇట్రండి, ఇక్కడ ఆ లోపల చూడండి పిందెలు.
ఎవరికన్నా తీసుకో, నువ్వు నేను వాడబట్టి 4 ఏళ్ళ పక్కా ఇది పర్ఫెక్ట్.
ఓకే, సో ఇక్కడ అంటే మన
ఎవరైనా నమ్మకం లేకపోతే నాకాడికి వచ్చి అడుగు అని వాళ్ళు ఎవరైనా కొట్టుకునేటోళ్ళు ఉంటే పక్కా.
ఒకసారి అయితే ఇంకా అసలు విషయం ఏంటంటే, సో మన తోట 40 ఎకరాలు, 40 ఎకరాలు దాదాపు 12% వచ్చింది. ఇక్కడ ప్రతి చెట్టు కనబడుతుంది. సో తోట అంతా మనం తిరిగి చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాను మీకు నేను. సో ఇక్కడ విషయం ఏంటంటే రైతులు బయట ఎట్లున్నారంటే, ఈ ప్రొడక్ట్స్ వాడితే గ్యారంటీ ఏంది, రాకపోతే కొన్ని ముచ్చట్లు మాట్లాడతారు.
గ్యారంటీ ఏంటంటే ఒకటే, ఏం చేయాలంటే గ్యారంటీ లేకపోతే 10 ఎకరాలు ఉందనుకో, 5 ఎకరాలకు వాడుకోవాలి.
ఓకే ఓకే,
లేకపోతే ఒక ఎకరానికన్నా వాడుకొని చూడాలి. అది పొలానికే కావచ్చు, మామిడి తోటకే కావచ్చు, అది దేనికన్నా కావచ్చు, మక్కకే కావచ్చు.
రైట్. ఒక ఎకరానికి వాడి చూసుకొని మంచిగా అనిపిస్తే.
వాడి చూసుకొని నీకు నమ్మకం అనిపిస్తే మళ్ళీ తీసుకోరు. ఎందుకంటే నేను వాడినా కాబట్టి నాకు నమ్మకం అనిపించింది కాబట్టి 4 ఏళ్ళు ఇదే వాడుతున్నా.
ఓకే, ఇప్పుడు మొత్తం మీరు ఎన్ని ఎకరాలు పడతారు తోటలు ప్రతి సంవత్సరం?
నేను 100 150 ఎకరం
100-150 ఎకరాలు పడతారు. రైట్. సో అప్పటి నుంచి మీకైతే ఏ ప్రజెంట్ ఇప్పుడు మీ పెట్టిన తోటలు ఏవైతున్నాయో ఏ తోటనన్నా కొంచెం అటు ఇటు ఉందా?
నా ఏలే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి.
అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. మరి మీ చుట్టుపక్కల వాళ్ళ తోటలు?
అవరా గాలులు ఎట్టుండే, దువారాలు ఎట్టుండే కానీ ఉన్నాయి అయితే బాగుంది అని అయితే ఇప్పటికైనా పర్ఫెక్ట్ ఉన్నాయి. అవరికి ఏంది ఎప్పుడు ఏం చేసేది తెలియదు కదా,
రైట్. ఓకే ఓకే. సో వాతావరణం మన చేతుల్లో లేదు కాబట్టి రైట్, దానికి ఏం చెప్పలేము.
వాతావరణం మన చేతులు లేదు కాబట్టి ఇప్పటి వరకు అయితే ఓకే.
బాగాలేదు ఇప్పటి వరకు అయితే.
రైట్, మొత్తం 150 ఎకరాల తోటలు ఏవైతుంది అన్నీ సేమ్ ఇట్నే ఉన్నాయి. మరి ఇంకొకటి సార్, జనాలు
కొట్టిన కంప్లైంట్ ఏం లేదు. ఒక రెండు తోటలు కొట్టలే నేను, అవి కొట్టలే, ఫర్టిలైజర్ కొట్టినా అవి వేరే ఉన్నాయి, కొట్టినా అన్ని మంచిగా ఉన్నాయి.
వావ్ సూపర్, కొట్టలే రెండు తోటలు కొట్టని ఉన్నాయి అవి.
కొట్టలే అవి, ఎందుకంటే నాకు కొట్టుడు అందక కొట్టలే.
ఓకే, సో ఇంకా జనాలు ఇంకొక డౌటు, జనాలు ఇంకొక డౌట్ ఉంది జనాలకు, ఈ మందులకు రేట్లు ఎక్కువ అంటారు. సో దానికి మీ ఉద్దేశం ఏంటి, ఎట్లా అంటారు చెప్పండి?
ఒకటే రేట్ ఎక్కువ అయితే అంటే ఇప్పుడు అది ఫర్టిలైజర్ మంది 4 సార్లు తీసుకొచ్చి కొడతాను, ఇది 2 సార్లు కొడితే అయిపోతుంది.
Okay right.
దాంతో 4 సార్లు కొట్టే బాలు.
కొట్టే ఖర్చు ప్లస్ ఇవన్నీ లెక్క చూసుకోవచ్చు మనం.
మరి ఇప్పుడు దాంతో ఇప్పుడు అది ఎంత లేదన్నా ట్యాంకీ 1500, 600, 1400, 1200 అవుతుంది.
అవును.
దీనికి 1400, 1500 అయిపోతుంది. అది 4 సార్లు కొట్టే బాలు ఇది 2 సార్లు కొట్టుకుంటే అయిపోతుంది. నీ తోట 2 సార్లు కొట్టినా.
రైట్.
ఇప్పుడు లాస్ట్ కొడితే కొడతా, లేకపోతే గిన్నె చెప్పిందైనా కొడితే కొడతా, లేకపోతే లేదు.
ఒకసారి ఇక్కడ ఆకులు కూడా మీరు అబ్జర్వ్ చేయరు, ఎంత నీట్గా సూపర్ ఎట్లా ఉన్నాయో. అసలు ఒక్కొక్క డాట్ చుక్క కూడా లేదు ఆకుల పైన. సో
అది మన ఆడు మంది అనే ఆడు మంది కాదు కదా, మొత్తం ఇది ఏమంటారుగా ఎరువులకు సంబంధించిందే అది, మంచిగా ఉంటుంది అది.
రైట్. నెక్స్ట్ ఇంకొకటి రైతులకు వచ్చిన డౌటు, ఇప్పుడు ఈ మన మందులు అంటే కంటిన్యూగా వాడాలన్నా అప్పుడప్పుడు వాడి బంద్ చేయొచ్చా, ఎట్లా మీ ఉద్దేశం?
ఇగో మనం ఫస్ట్ 8వ నెలలో ఒకసారి గ్రాండేజ్ పోసినాం అనుకో, ఆ 8వ నెల మనం మందు పోస్తాం కదా, ఏది చెట్టు అట్లా మందు కానీ పెంట కానీ పోస్తాం కదా.
అండ్ ఇంకొకటి తేనె మంచు. అవును. ఎట్లా వాడిండు అనే విషయం మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ మీరు ఏం వాడారు?
ఇగో ఫస్ట్ ఇది
గ్రాన్యూల్స్ 82 8 నెలలు వేసారు.
82 వేసిన, ఏది చెట్టు అట్లా 8వ నెల, 8వ నెల వేసిన.
ఒక్కో చెట్టుకు ఎన్ని ప్యాకెట్లు వేసారు గ్రాన్యూల్స్ ప్యాకెట్లు?
ఓ 10 చెట్టుకు ఒకటి వేసిన,
10 చెట్లకు ఒక ప్యాకెట్.
10 చెట్టుకు ఒక ప్యాకెట్ వేసిన. మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ 3 కలిపి వేసిన తర్వాత కొట్టిన మళ్ళీ ఇవి
ఇప్పుడు
10వ నెల లాస్ట్.
10 నెలల లాస్ట్లో కొట్టారు. 82 ఒక 500 లీటర్ల డ్రమ్ముకు 82 250 ml, mass ఒకటి, నానోటెక్ ఒకటి.
ఈ ఉల్లిగడ్డది ఇది నానటకు ఒకటి, ఈ 3 కలిపి కొట్టిన.
సో ఇది ఫస్ట్ స్ప్రే అయిపోయింది.
ఫస్ట్ అయిపోయింది.
సెకండ్
మళ్ళీ ఇవే కొట్టిన,
స్ప్రే కూడా సేమ్, మళ్ళీ సేమ్ డోస్ వేసారు.
సేమ్ డోస్ వేసిన, లాంబ్డా వేసిన,
ఫస్ట్ స్ప్రేలో ఏమైనా పురుగు మందు కలిపిరా? లాంబ్డా వేసారు. సెకండ్ స్ప్రేలో
లాంబ్డా వేసిన మళ్ళీ
మళ్ళీ లాంబ్డా వేసారు. ఎంత డోస్ వేసారు?
Half KG, half litre.
Half litre వేసారు. రైట్. మొత్తం ఇప్పటిదాకా ఎన్ని డ్రమ్ములు వాడారు?
ఇప్పటికీ కొట్టినప్పుడల్లా 120 డ్రమ్ములు, 130 డ్రమ్ములు ఇట్లా కొట్టిన.
ఎన్ని లీటర్ డ్రమ్ములు అవి?
500 లీటర్లు,
500 లీటర్ డ్రమ్ములు, 120 130 డ్రమ్ములు కొట్టారు.
120, 130.
Right, okay. So ఇవి వెస్టర్న్ ప్రొడక్ట్స్. యాక్చువల్లీ ఇక్కడ ఉన్నాయి కొన్ని, చాలా ఎరక అక్కడ వచ్చి
వాళ్ళు ఏరకపోతారు ఈడ, మన వాళ్ళు ఎరకలో వచ్చి జంగాలు వాళ్ళు వీళ్ళు ఏరకపోతారు.
ఎరక పేరు. సో కొన్ని జమ చేసి మీకు చూపిస్తున్నాం ఇక్కడ.
ఏడు ఒక్క ఏడునైనా మన ఏడియాడ వాళ్ళు అన్నీ ఏరకపోతారు.
రైట్. సో ఇది తోట, ఇక్కడ కనిపిస్తున్న తోట ఇది. సో వండర్ఫుల్ రిజల్ట్. దాదాపు ఒక 150-200 ఎకరాలు ఎక్కడ చూసినా చెట్టు చెట్టు పూత వచ్చింది. సో పక్కన ఒక తోట ఉంది మనకు అటు సైడు. సో ఆ తోట చూడొచ్చు మీరు
నువ్వు ఆడుకుంటే ఒక్క ఎకరానికి.
అది. సో ఈ తోట జస్ట్ అక్కడ మీరు కనిపిస్తుంది కదా, ఒక్క పూత కూడా కనిపించలేదు ఆ తోటకు.